రాజీ అక్కడ చెప్పరా?
ఇంకా రాలేదండి.
కోర్టు బయట తప్పించుకుంది కానీ కానీ ఇక్కడ ఇక్కడ నా నుంచి తప్పించుకోలేదు. ఆ
ప్రాణమిత్రుడి బాధ అర్థం చేసుకోరా, నాకీ ఒక్క సహాయం చేసి పెట్టరా, జీవితాంతం రుణపడి ఉంటానురా.
చచా, అవే మాటలరా. అంజలిని వెతికిస్తాను. అంజలి ఫోటో వివరాలు నాకివ్వు.
అలాంటి సలహా ఇవ్వడానికి నీకు మనసు ఎలా వచ్చింది?
గంగాధరం గారికి ఇచ్చిన మాట తప్పమని కోర్టులో అబద్ధం సాక్ష్యం చెప్పమని చెప్పడానికి నీకు మనసు ఎలా ఒప్పిందో ఇది అంతే.
రాజీ,
హాయ్ జమున, రా కూర్చో.
నీ పనులేవి నాకు నచ్చడం లేదు.
ముందు కూర్చో.
నేను కూర్చోడానికి రాలేదు, నీ సంగతి అటు ఇటు తేల్చుకోవడానికి వచ్చాను.
ఏమైంది? ఎందుకా రుసురుసులు?
చూడు, పేపర్ చూడు.
ఏముంది ఇందులో? ప్రముఖ పారిశ్రామికవేత్త స్వర్గీయ గంగాధరం గారి ఆస్తులు ట్రస్టీల పాలు. గత నెల గుండెపోటుతో హఠాత్తుగా మరణించిన గంగాధరం గారి వీలునామా బయటపడింది. వీలునామాలోని వివరాలు వారి కొడుకులకు, కుటుంబ సభ్యులకు తీవ్ర దిగ్భ్రాంతిని కలిగించాయి. తన రక్తం పంచుకు పుట్టిన కొడుకులకు ఆస్తిలో భాగాలు లేవు. ట్రస్టు పేరు చెప్పి ప్రముఖ లాయర్ రాజేశ్వరి కైంకర్యం చేసిందని, కోర్టులో సాక్ష్యాలు కూడా లేకుండా చేసి కొన్ని కోట్ల ఆస్తిని సొంతం చేసుకుందని గంగాధరం గారి ముగ్గురు కొడుకులు ఆరోపించారు. గుడ్, బాగానే రాశారే. ఇందులో నువ్వు కోపం తెచ్చుకోవాల్సిన అవసరం ఏముంది?
నేనెంత చెప్పినా నువ్వు వినడం లేదు. నీ ధోరణి నీదే అయితే ఎలా?
జమున, ఎవరో ఏదో వాగారు, అవాకులు చెవాకులు రాశారు అని మనం మన ధర్మాన్ని మానుకోగలమా?
ఏమో, నీ ధర్మం ఏమిటో నాకు తెలియదు కానీ ఈ విషయంలో మాత్రం నీ మొండితనం బయటపడుతుంది.
నాది మొండితనం కాదు, పట్టుదల. ఓ గొప్ప మనిషి నా మీద పెట్టిన నమ్మకాన్ని నిలబెట్టే ప్రయత్నం.
కానీ ఆ మూర్ఖులకు అలా అనిపించడం లేదే. వాళ్ళ నాన్ని మోసం చేసి వాళ్ళ ఆస్తి మొత్తం లాక్కున్నామని అనుకుంటున్నారు. వాళ్ళు అసలే తండ్రి కూతుర్ల వరసలు తెలియని వాళ్ళు. అసలు నువ్వెందుకు ఇలా చేస్తున్నావు?
చెప్పాను కదా ఓ ఆశయమని.
కాదు, వాళ్ళతో వైరం తెచ్చుకుంటున్నావని నేనంటున్నాను.
అయితే ఏమైంది?
అరే, పాములతో చెలగటాలాడుతూ ఇంకా ఏమైందని అడుగుతావేంటి?
జమున, నువ్వు గోరంతల్ని కొండంతలుగా ఊహించుకుంటున్నావు.
అమ్మా తల్లి, నిన్ను మార్చడం ఆ దేవుడి వల్ల కూడా కాదు. నీ మొండితనం నీ ఇష్టం, మధ్యలో నాకెందుకు? కానీ ఒక విషయం గుర్తుపెట్టుకో, నీ మీదే ఆశలు పెట్టుకున్న సందీప్ అంజలి గురించి ఆలోచించి ఇలాంటి సాహసాలు చెయ్యి. వస్తాను.
జమున, జమున, నేను ఇలా ఎందుకు చేస్తున్నాను ఇప్పట్లో మీరెవరూ అర్థం చేసుకోలేరు. కానీ జమున అన్నట్లు సందీప్ అంజలిలకు కృష్ణ వల్ల ప్రమాదం ఏం లేదు కదా.
హలో
హలో అన్నయ్య, నేను రాజీని.
రాజీ. అమ్మా రాజీ, నువ్వా?
అవును, ఎలా ఉన్నారు?
బాగానే ఉన్నానమ్మా.
అంజలి ఎలా ఉందన్నయ్య?
అంజలి అంజలి అదే అదే అంజలి.
హలో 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 అన్నయ్య,
చెప్పమ్మా.
అంజలి ఎలా ఉంది?
బాగానే ఉందమ్మా.
అన్నయ్య, ఒకసారి అంజలిని ఫోన్ దగ్గరికి పిలవగలరా?
అంజలినా? అంజలి ఇప్పుడు లేదమ్మా.
లేదా? ఎక్కడికెళ్ళింది?
అంజలి అదే అది అంజలి తన ఫ్రెండ్స్తో టూర్కి వెళ్ళిందమ్మా.
ఎప్పుడొస్తుంది అన్నయ్య?
అది వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
అదే ఎప్పుడొస్తుంది అంటున్నాను.
రెండు రోజులు పట్టొచ్చమ్మా.
అలాగా అన్నయ్య, అంజలి రాగానే ఒకసారి ఫోన్ చేయండి, నేను అంజలితో మాట్లాడాలి.
అలాగే అలాగే.
అన్నయ్య, సమీర్ పోయిన తర్వాత సందీప్ని అంజలిని నా దగ్గరే ఉంచుకోవాలని ఉందన్నయ్య. అందుకే అంజలిని నా దగ్గర చేర్చే బాధ్యత నీదే అన్నయ్య.
నాదే?
అంజలికి నువ్వంటే ప్రాణం, నీ మాట శిలాశాసనం. అందుకే అంజలి రాగానే నువ్వే ఎలాగైనా ఒప్పించాలి, ప్లీజ్. సరేనా?
సరేనమ్మా.
అన్నయ్య, అంజలి రాగానే ఫోన్ చేయి.
అలాగేనమ్మా.
ఏమనుకోద్దన్నయ్య, ఇక్కడి పరిస్థితులు అర్థం చేసుకో.
బాధపడకమ్మా, అంజలితో నేను ఫోన్ చేయిస్తాలే.
చాలా thanks అన్నయ్య, ఉంటాను.
ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకో అమ్మా. ఉంటానమ్మా.
చీచీ, ఆఖరికి నా చేత కూడా అబద్ధాలు ఆడిస్తున్నావు కదే దుర్మార్గురాల, దుర్మార్గురా. నువ్వీ జన్మకు బాగుపడవు.
ఏమంటోంది రాజీ?
నిన్ను కాల్చి బూడిద చేయమంటోంది. మనిషివి కాదే నువ్వు. నిన్న పశువులతో పోలిస్తే అవి సిగ్గుపడతాయి.
ఏమిటి ఊరుకున్న కొద్దీ తెగ రెచ్చిపోతున్నారు? అసలు జరిగిన దాంట్లో నా తప్పే ఉంది?
లేదు, నీ తప్పేం లేదు. నిన్ను నీ ఇష్టానికి ఎంతకాలం వదిలేయడం నాదే తప్పు. ఆడదానికి ఉండాల్సిన జాలి, దయ, ఓర్పు, మంచితనం ఏవీ ఇవేవీ లేవు నీలో.
ఆ అవునవును, నేనే చెడ్డదాన్ని. మీరు అంజలి మాత్రం గొప్పవాళ్ళు, దేవుళ్ళు. అయినా ఆ అంజలికి ఒళ్ళు కొవ్వెక్కి దేశం మీద పడింది. దాన్ని అనాల్సింది పోయి నన్ను ఆడిపోసుకుంటున్నారు.
ఛే నోర్మై, అంజలిని పెళ్లి పేరు చెప్పి బెదిరించి వెళ్ళగొట్టిందేగాక పైగా ఇప్పుడు నిందలు కూడా వేస్తున్నావా?
రెక్కలు పడిపోయేలాగా పెంచాను, దాని మీద నాకు ఆ మాత్రం అధికారం లేదా? అంత మాత్రాన చెప్పా పెట్టకుండా పారిపోవాలా? నీతి లేని మనిషి. వాళ్ళమ్మ పోలికలు ఎక్కడికి పోతాయి?
ఒసై రాక్షసి, కళ్ళు పోతాయే రాజీనేమైనా అంటే. జీవితంలో ఎన్నో పోగొట్టుకుని మిగిలిన ఇద్దరి పిల్లల మీద ప్రాణాలు పెట్టుకుని బ్రతుకుతోంది. ముఖ్యంగా అంజలి గురించి కొట్టుకుపోతోంది.
నేను కొట్టుకుపోతున్నాను. ఆ రాజీకి ఎక్కడ నిజం చెప్పేస్తారోనని నేను పడి పడి కొట్టుకు చస్తున్నాను.
నీకేం తెలిసే నా బాధ? పాపం ఆ రాజీ ఫోన్లో అంజలి గురించి అడుగుతుంటే నా గుండె చెరువైపోతోంది. ఆ తల్లి కూతుళ్ళు దూరంగా ఉన్నారే అని ఇన్నాళ్లు బాధపడ్డాను. మరిప్పుడు వాళ్ళని ఎన్నటికీ కలపలేనేమోనని బాధపడుతున్నాను.
ఎందుకురా సీనుగా లేనిపోని భ్రమలు పెట్టుకుంటావు? వాళ్ళు కలుసుకోవడం అనేది భ్రమ. నీకు పిల్లలు లేరు కాబట్టి తెలిసి రావడం లేదు. ఒక్క ఆడపిల్లని కనుంటే దాని పెళ్లి చేసేసరికి గుండెని అరచేతిలో పెట్టుకుని బతికేవాడివి.
ఇప్పుడు నే మాట్లాడేదానికి నువ్వు చెప్పేదానికి ఏమైనా పోలికుందా?
నేను చెప్పడం పూర్తయిన తర్వాత ఆ మాట అడగాలి నువ్వు. ఆడపిల్లని కనేసి నీ మీద వదిలేయడం వాళ్ళు చేసిన మొదటి తప్పు. ఇప్పుడు ఎదిగిన తర్వాత అంజలి మనసు మార్చి దగ్గరికి తీసుకోవాలనుకోవడం రెండవ తప్పు. ఒకవేళ అంజలి వెళ్ళిందే అనుకో, ఆ రాజు చేస్తున్న ప్రతి పనిని భూతద్దంలో చూడడం మొదలు పెడుతుంది.
ఇంతకీ నువ్వు చెప్పదలుచుకున్నదేమిటి?
వాళ్ళిప్పుడు కలవకపోవడమే మంచిదని చెప్తున్నాను. మేము అన్ని విధాలా ఆలోచించే గోవింద్కిచ్చి పెళ్లి చేద్దాం అనుకున్నాం.
ఆ అవును, అప్పుడే మీరు ఒప్పుకునుంటే ఎలాగో అలా తాళి కట్టించుండేదాన్ని. అప్పుడు గడప దాటుండేదా?
అలా చేసి చూడాల్సింది, అప్పుడు తెలిసి వచ్చేది. వెధవ బుద్ధులు వెధవ బుద్ధులు చేసింది చండాలప్పని, పైగా సమర్థించుకోవడాలు. వస్తుంది ఇవాళో రేపో ఆ రాజీ అంజలి గురించి వస్తుంది. అప్పుడు తెలుస్తుంది మీకు పర్యవసానం ఏమిటో. ఏళ్ళొచ్చాయి ఎందుకు? చిచి.
అమ్మో అమ్మో అమ్మో, ఎన్నేసి మాటలు అనేసి వెళ్ళిపోతున్నాడు. రెండో పెళ్ళాన్ని కదా లోకువా.
ఆ ఆ సీనుగాడు అనడం, నువ్వు దులిపేసుకోవడం మామూలేగా. ఇదిగో వెళ్ళి టిఫిన్ ఏర్పాట్లు చేయి.
అదేమిటి పిన్ని, ఇప్పుడే కదా భోంచేసావు, మళ్ళీ టిఫిన్ చేయాలా? అవును, మీ పిల్లల మీద నీకు బెంగగా లేదు? వెళ్ళి చూడాలనిపించడం లేదు?
ఏమే, నన్ను వెళ్ళకూడదామని చూస్తున్నావా?
కొన్ని విషయాలు ఇలాగే చెప్తాం, పెద్దవాళ్ళు మీరే అర్థం చేసుకోవాలి.
అర్థమైంది. ఈవేళే బయలుదేరతాను.
అమ్మయ్యా,
కానీ నీ వెళ్ళేది నా కొడుకుల ఇంటికి కాదు, ఆ రాజు ఇంటికి.
మరి ఎందుకు?
చేసిన తప్పుకు లెంపలేసుకొని అసలు విషయం చెప్పేసి అక్కడే కాలక్షేపం చేస్తాను. కానీ నీ గురించే నాకు భయంగా ఉంది. ఆ రాజీ చేతిలో చావు దెబ్బ తింటావు, జీవితాంతం జైల్లో పడుంటావు.
అమ్మో, ఏదో సరదాగా అన్నాను అత్తయ్యా. నువ్వు ఆకలేస్తున్నావుగా, ఉండు జీడిపప్పు వేసుకుని ఉప్మా చేసి పట్టుకొస్తానే.
నా దగ్గరటే బండదానా, తాట తీస్తాను. ఏమనుకుంటున్నావు? అమ్మా, ఎంత ఏడిపిస్తున్నావే నన్ను.
అక్క, ఓడలు బల్లవడం అంటే ఇదేనా?
ఫైవ్ స్టార్ హోటళ్ళు కాకా హోటల్ అవ్వడం అంటే కూడా ఇదే.
అక్క, నీ పరిస్థితి తలుచుకుంటే నాకేడు పాగడం లేదక్కా.
అదేంటి నాలాగా నీ బతుకు కూడా ఏడుపు కొట్టు బతుకైపోయిందిగా, ప్రత్యేకించి నా మీద పడి ఆడడం దేనికి?
అది కాదక్కా, నా కాఫీ టీ చేయడం వచ్చు, ఉప్మా పెసరట్టు చేయడం వచ్చు, పూరి ఇడ్లీ చేయడం కూడా వచ్చు. కానీ పాపం నీకే ఏమీ రావు కదా. రేపు ఆస్తులు పోయిన తర్వాత ఎలా బ్రతుకుతావో ఏమో.
ఆ పప్పు రుబ్బుతాను, అంట్లు తోముతాను, టిఫిన్ల మీద ఈగలు తోలుతాను, అరిచి అందరిని పిలిచి అమ్ముతాను, డబ్బులు వసూలు చేస్తాను. నీకు దేనికి?
అమ్మని అక్కడ కూడా దీని పెత్తనం వదలదన్నమాట.
ఏంటి విజయ ఆలోచిస్తున్నావు?
చీచి, అడ్డమైన పనులు చేయడానికి మా వారున్నారు కదా, నీకెందుకంత శ్రమ?
దీని స్వార్థం తగలయ్యా. నిన్నటి వరకు అక్కా తొక్కాని నాకు కూడా తిరిగింది. ఇప్పుడు నా పొజిషన్ బ్యాడ్ అయ్యేసరికి దాని దారి అది చూసుకుంటుందన్నమాట.
ఏంటక్క ఆలోచిస్తున్నావు?
అబే అదేం లేదు, ఏం చేస్తే ఈ ఆపదలోంచి బయటపడతావా అని ఆలోచిస్తున్నాను.
Hi Vijaya, hi Ratna.
అయ్య బాబోయ్, ఈ లేడీ విలన్స్ ఈ టైంలో వచ్చారేంటి?
అయిపోయాం.
హాయ్, రండి రండి.
తాయారు గారు, కామాక్షి గారు, సూర్యకాంతం గారు, మేరీ గారు అందరూ వచ్చారే. నమస్తే.
బాగున్నారా?
రండి కూర్చోండి. క్లబ్ అంతా మన ఇంటికొచ్చినంత సందడిగా ఉంది కదక్కా.
అవును. ఆ ఏం తీసుకుంటారు, కాఫీయా కూల్ డ్రింకా?
మీ ఇంటికొచ్చిన గెస్ట్లకి ఇంకా కూల్ డ్రింక్స్ కూడా ఇవ్వగలుగుతున్నారా?
కనీసం అవి కూడా ఇవ్వలేనంత చండాలమైన స్థితిలో ఉన్నామని ఎవరైనా చెప్పారా?
ఒకరు చెప్పేదేంటి, ఊరంతా కోడే కూస్తుంది.
సూర్యకాంతం గారికి కోళ్ల భాష కూడా తెలుసనమాట.
మీ ఇల్లు గుల్లైపోయిందని, మీరు రోడ్డు పాలయ్యారని అందరూ చెప్పుకుంటూనే ఉన్నారు.
అది మేమంటే గిట్టని వాళ్ళు చేస్తున్న ప్రచారం. మా ఆస్తిలో చిల్లిగవ్వ కూడా ఎక్కడికి పోలేదు.
అదే నేను చెప్పలేదు, వీళ్ళు ఇప్పటికీ కోటీశ్వర్లే.
ఎప్పటికీ అంటే చాలా బాగుంటుందేమో. సర్లే, ఇంతకీ మీరు ఎందుకు వచ్చారు?
చాలా ముఖ్యమైన పని మీద వచ్చాం. ఒక అనాథ బాలుడికి అర్జెంటుగా కంటాపరేషన్ చేయించాలి. అతను శాశ్వతంగా గుడ్డివాడైపోయే ప్రమాదం ఉంది. ఆపరేషన్కి అయ్యే ఖర్చు మన క్లబ్ చందాలేసుకుని భరిస్తోంది. ఇంతకీ మీ వాటా ఎంత? పాపం ఎక్కువ అడగొద్దే, అసలే వాళ్ళు బాధల్లో ఉన్నారు.
మేరీ గారు, మా వాటా ఇరవై వేలు. ఉండండి, చెక్ తీసుకొస్తాను. ఏంటి చెక్కు చెల్లుతుందో లేదో అని అనుమానంగా ఉందా? వద్దంటే ఇచ్చేయండి.
పర్వాలేదులేండి, ఉంచండి. వస్తామండి.
నమస్తే.
అబ్బా, ఎంత ఔదార్యం, ఎంత దానగుణం. చివరికి ఈ పుణ్యమే మిగులుతుందక్కా.
అమ్మా నొప్పి, అయ్యో నొప్పి,
ఏమత్తయ్యా ఏమైంది?
కడుపంత నొప్పిగా ఉందే. మధ్యాహ్నం తిన్న అన్నం అరిగినట్లేదు.
అందుకే వయసు పెరిగే కొద్దీ తిండి యావ తగ్గించాలి అంటారు.
అమ్మా అదేమిటి అలా అంటా? నేనే పాటు తింటాను.
ఆ నువ్వేమన్నా తక్కువ తింటావా? గిన్నెడన్నం ఓ పక్కకు సరిపోదు నీకు.
అది ఒక తిండేనా?
అంతేనా?
అమ్మో,
నలుగురు తినే కూర నువ్వు ఒక్కదానివే ఊడ్చూడ్చి వేసుకుంటావు.
కొంచెం ఎక్కువ వండుకోవే. అమ్మా నొప్పి,
పెరుగు లీటర్లు లీటర్లు తోడు పెడుతున్నా మొత్తం జుర్రేస్తున్నావు.
మన్నాటికి మిగిలితే పులిసిపోతుందని నీకు సాయం చేస్తున్నానే. అయ్యో నొప్పి, అమ్మా నొప్పి, అయ్యో
అమ్మో, ఆ రాజీ దగ్గర నుంచి కాదు కదా, సమయానికి ఈయన కూడా ఊర్లో లేరు.
అమ్మా.
తప్పుతుందా?
హలో
హలో, నేను అంజలి వాళ్ళ ఫ్రెండ్ని మాట్లాడుతున్నాను.
ఎవరు?
అంజలిని పిలుస్తారా?
ఓహో నువ్వా? నేను ప్రభావతిని మాట్లాడుతున్నానమ్మా.
నమస్తే ఆంటీ, కొంచెం అంజలిని పిలుస్తారా?